వరాల నరసింగం అంటే జిల్లా కాంగ్రెస్ కమిటీ ఉపాధ్యక్షులు, నూతన 21 డివిజన్ సంబంధించిన వ్యక్తిని. నేను ఇప్పుడు ఈ సోదరి మనల్ని అడిగిన ప్రధాన సమస్య నీటి సమస్యను అతి తొందరగా పూర్తి చేసి ఆ అక్కల యొక్క మనసుని నేను గెలుచుకుందా అని ఈ సందర్భంగా నేను మాటిస్తున్నా. ఓకే, ఇంకా వికలాంగ కాలనీ అనేక విధాలైనటువంటి సమస్యలు ఉన్నాయి. నేను గత 2 గంటల నుండి ప్రతి ఇంటింటికి తిరిగి సమస్యలు తెలుసుకోవడం జరిగింది. ఈ సమస్య పరిష్కారం కొరకు వంతుల వారీగా ఏవైతే తొందరగా చేసే సమస్యలు ఉంటాయో తొందరగా పూర్తి చేసేటి ప్రభుత్వ పరంగా ప్రభుత్వ అధికారుల దృష్టికి తీసుకుపోయి అవి చేయించి మీ అందరికీ అందుబాటులో ఉంటాను. నన్ను పిలిచి ప్రధానంగా 3 సమస్యలు చెప్పడం జరిగింది. ముఖ్యంగా వాటర్ సమస్య. ఆ సమస్యను అతి త్వరలో ఒక 20-25 రోజుల్లో వాటర్ సమస్యను తీరుస్తా. తర్వాత కరెంటు సమస్య, లైట్లది ప్లస్ ఈ పోళ్ళది ఈ సమస్య, తర్వాత రోడ్లది కొంత టైం తీసుకుంటుంది, అది వాస్తవం చెప్తున్నాం. ఎందుకంటే ఇప్పుడు కొన్ని ఇబ్బంది ఉంది, కొన్ని అటో ఇటో చేస్తారు. ఈ 2 సమస్య అయితే ప్రధానంగా నేను మొదటి సమస్య అయితే వాటర్ మహిళా సోదరి మనల్ని అడిగింది కాబట్టి వాళ్ళ తక్షణమే నేను ప్రభుత్వ పరంగా లేకుండా నా సొంత డబ్బులతో చేయించి వాళ్ళకు మాట ఇస్తున్నాను. ఈ సందర్భంగా చెప్తున్నాను. ఈ కాలనీకి సంబంధించిన ఏ సమస్య ఉన్నా తన దృష్టికి తీసుకొచ్చినా నేను వెంటనే స్పందిస్తా, 24 గంటలు పనిచేస్తాను, సిద్ధంగా ఉందా. మీరు కూడా నాకు మీ సహాయ సహకారాలు కూడా నాకు ఇదే విధంగా ఉండాలని మనస్ఫూర్తిగా మీ అందరినీ వేడుకుంటూ, అదేవిధంగా నేను నన్ను జిల్లా కాంగ్రెస్ కమిటీ ఉపాధ్యక్ష నియమించినందుకు పిసిసి ప్రెసిడెంట్ మరియు జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు మరియు మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు, సుడా చైర్మన్ నరేందర్ రెడ్డి గారు, మా ప్రియతమ నాయకుడు, ఈ నా నియామకానికి సహకరించిన నా ప్రియతమ నాయకుడు చొప్పదండి శాసనసభ్యులు మేడిపల్లి సత్యమన్న గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చిన వికలాంగ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను.